జై శ్రీమన్నారాయణ. 33 కోట్ల సురలకు ఎప్పుడు ఏ ముప్పొస్తుందోనని, 33 కోట్ల సురలకు ఎప్పుడు ఏ ముప్పొస్తుందోనని, ముప్పొద్దులు కావలి కాసే మురారిగారు మా మొర వినరా. ముప్పులు ముంచుకు వచ్చే ముందే తప్పక అక్కడ వాలి వారిని, ముప్పులు ముంచుకు వచ్చే ముందే తప్పక అక్కడ వాలి వారిని కాపాడేసే గోపాల, కాస్త భూలోకం నరులను కూడా గమనించి కాపాడరాదా. నిన్ను పొందగా నోము పట్టిన కన్నె పిల్లలం మేము, చలిలో గజగజ వణుకుతూ నిలిచిన చిన్న పిల్లలం మేము, చప్పున వచ్చి పూజకు వలసిన డబ్బులివ్వు స్వామి. అమ్మా నీలా సుందరి మా అందరి వందనమందుకో. సన్నటి చక్కటి చిన్నదాన, కన్నుల్లో సిరులున్నదాన, నవ్వుల రవ్వలు రువేదాన, నోములన్నీ పండించేదానా. కలువరేకులట కన్నులు, కెంపుల సొంపుల చెంపలు, శంఖం వంటి కంఠము, నీ చక్కెర మోమే వైకుంఠము. పూర్ణ కుంభములు ఘనజగనంబులు రంబోరువులు ఎన్నెన్నో, అన్నిటి నడుమ సన్నటి నడుము ఇన్ని బరువులు మోసి అలసి, ఇన్నిటి నడుమ సన్నటి నడుము ఇన్ని బరువులు మోసి అలసి, చిన్నబోయేనా చిక్కిపోయేనా, చిక్కి చిక్కి మాయమాయేనా, ఉన్నట్టా అది లేనట్టా. పడకను విడిచి దిగ్గున లేచి పక్కనున్న పరమాత్మను లేపి, పడకను విడిచి దిగ్గున లేచి పక్కనున్న పరమాత్మను లేపి, నోమును నియమము తప్పక నడిపే వరలక్ష్మి నీకు వందనం, నోమును నియమము తప్పక నడిపే వరలక్ష్మి నీకు వందనం. సిరినోము హరి పూజ గిరిపుత్రి వరము, గోకులము కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో, పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో. జై శ్రీమన్నారాయణ.